Hello friends, welcome back to our channel. భారతదేశ చరిత్రలో కొన్ని నాణాల విలువ కాలంతో పాటు ఎంతో పెరిగిపోయింది. అలాంటి ఓ అద్భుతమైన నాణెం గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. అది ఇరవై పైసల లోటస్ నాణెం. సాధారణంగానే అనిపిస్తుంది, కానీ కొంతకాలంగా ఇదే నాణెం వేలంపాటలో ఏకంగా అరవై లక్షల రూపాయలు అమ్ముడుపోయింది. ఇదే నిజం. వందలాది మంది నాణాల సేకరణలో మక్కువ చూపించే కలెక్టర్ల మధ్య ఈ నాణెం అద్భుతమైన ప్రాధాన్యత సాధించింది. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో విడుదలైంది. ఇది నికెల్ మెటల్తో తయారైందని స్పష్టంగా గుర్తించొచ్చు. నాణెం ముందు భాగంలో భారతదేశ జాతీయ పుష్పమైన లోటస్ చిత్రం ఉంటుంది. అద్భుతమైన డిజైన్, నాణ్యత మరియు భారతీయ సంస్కృతిని ప్రతిబింబించేలా ఈ నాణెం రూపొందించబడింది. పైన భారత్ మరియు ఇండియా అనే పదాలు ఉన్నాయి. మధ్యలో లోటస్ పుష్పం ఉంటుంది. కింది వైపు సంవత్సరం ఉంటుంది, పంతొమ్మిది వందల అరవై ఎనిమిది అని. మిగతా పక్కన ట్వంటీ పైసే అని హిందీ మరియు ఇంగ్లీష్ భాషల్లో కనిపిస్తుంది. నాణెం ప్రత్యేకత ఏంటంటే ఇది అత్యంత అరుదైన నాణాల్లో ఒకటిగా గుర్తించబడింది. ముఖ్యంగా పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో హైదరాబాద్ మింట్ నుంచి విడుదలైన లోటస్ నాణెం వెనుక భాగంలో చిన్న డాట్ ఉంటుంది. ఆ డాట్ ఉన్న లోటస్ నాణెమే ప్రస్తుతం అత్యంత విలువైనదిగా మారిపోయింది. ఎందుకంటే అప్పుడు ఆ మింట్లో పరిమిత సంఖ్యలో మాత్రమే ఈ నాణాలు తయారయ్యాయి. అందుకే ఇవి మార్కెట్లో అత్యంత అరుదైనవి. ఇప్పుడు మీరు ఆశ్చర్యపోవచ్చు, ఎవరు దీన్ని అరవై లక్షలు కొన్నారు అని. ఈ లావాదేవీ ఇటీవలే ఓ ప్రముఖ వేలంపాట వెబ్సైట్లో జరిగింది. ఓ విదేశీ భారతీయ కలెక్టర్ నాణెం యొక్క ప్రాముఖ్యతను బట్టి అది తాను కలెక్ట్ చేయాలనే ఉద్దేశంతో భారీ ధర పెట్టి కొనుగోలు చేశాడు. ఈ సమాచారాన్ని ఆ వెబ్సైట్ ద్వారా ధృవీకరించబడి స్థానిక న్యూస్ ఛానల్స్లోనూ ప్రచురించబడింది. గతంలోనూ కొన్ని భారతీయ నాణాలు వేలంపాటల్లో లక్షల రూపాయలు అమ్ముడుపోయిన ఉదాహరణలు ఉన్నాయి. కానీ ఇరవై పైసల లోటస్ నాణెం మాత్రం అందులోనే టాప్లో నిలిచింది. ఈ ధరకు అమ్ముడుపోయింది అంటే అది నిజంగా ఒక చరిత్రలో నిలిచిపోయే ఘట్టం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.